కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెదపూడి తహసీల్దార్ కార్యాలయంలో, మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సీతాపతి, ఎంపీపీ కేతా తులసి మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహనీయుల త్యాగాల పునాదులపై నిర్మితమైన మన దేశ మువ్వన్నెల జెండా సగర్వంగా రెపరెపలాడుతోంది అంటే ఆ త్యాగధనుల ఆత్మార్పణల ఫలితమే అన్నారు. దేశ ఐక్యత, శాంతి సౌభాగ్యాల సాధనలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యులం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, మండల వీఆర్ఓలు, మండల సెక్రటరీలు, ఇతర రెవెన్యూ సిబ్బంది, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
తహసీల్దార్ పెదపూడి. అందరికీ ముందుగా పెదపూడి మండలంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మండల స్థాయి ప్రజాప్రతినిధులకు, గ్రామ స్థాయి ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నా సహచర ఉద్యోగులకు, పెదపూడి యావత్ ప్రజానీకానికి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం వారు అనేక విధమైన వినూత్న పథకాలు ప్రవేశపెట్టారు. మా రెవెన్యూ శాఖకు సంబంధించి భూమి శిస్తు వసూళ్లు, అలాగే సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లు. సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏంటంటే విఆర్ఓస్ ఇంటి వద్దకు వచ్చి ఆ అభ్యర్థి యొక్క కుల విచారణ నిమిత్తం చేసి దానికి పై అధికారులు రిపోర్ట్ పంపిస్తారు. భవిష్యత్తులో ఏ ఒక్క అభ్యర్థి కూడా వారి కుల ధృవీకరణ పత్రం నిమిత్తం దరఖాస్తు చేసుకోవడం అవసరం లేదు. అటువంటి సదుపాయాలు కూడా కలిగజేసింది. అదేవిధంగా ప్రభుత్వం చక్కగా ఈ రోజు నుంచి స్త్రీలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కలగజేసింది. కాబట్టి ప్రజలందరూ ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకుని, అదేవిధంగా ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, ఏమైనా సరే నేరుగా తహసీల్దార్ని సంప్రదించవచ్చు. ఈ విషయంలో ప్రజలు ఎటువంటి అపోహలు గురి కావద్దని, మధ్యవర్తులు ఎవరైనా ఏమైనా చెప్తే కనుక నమ్మొద్దని తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ మేము అందుబాటులో ఉంటామని, అదేవిధంగా మా గ్రామ రెవెన్యూ అధికారులు కూడా అందుబాటులో ఉంటారని.